ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగపాలెం ప్రధాన సెంటర్లో ఉన్న సర్దార్ పాపన్న గౌడ్ 367వ జయంతి వేడుకలు లింగపాలెం మండల బీసీ సెల్ అధ్యక్షులు తాళం సోంబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చింతలపూడి నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షులు జుజ్జూరు బాబ్జీ, అఖిల భారత గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసరి శ్యామ్ చంద్రశేషు, గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అశోక్ గౌడ్, రాష్ట్ర శెట్టిబలిజ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ రామలింగేశ్వరరావు మరియు లింగపాలెం మండల గౌడ సంఘం నాయకులు శివయ్య, అయ్యప్ప, చిలుకబత్తుల శ్రీను, పామర్తి వెంకటేశ్వరరావు (మెకానిక్), వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు, ప్రసాదు, నాగేశ్వరరావు, రాజు, పామర్తి సుబ్బారావు, ప్రభాకర్, రాజు తదితర బీసీ నాయకులు అందరూ పాల్గొని కేక్ కట్ చేసి సర్దార్ పాపన్న గౌడ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
మండలంలో సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మండల నాయకులకు, మన గౌడ సంఘం నాయకులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గవర్నమెంట్ అధికారిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంది. మన గౌడ సంఘం
ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా సర్దార్ మాట్లాడేసిన తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరింత మంచి కార్యక్రమాన్ని చేసుకునే విధంగా ఇక్కడ విగ్రహాన్ని వారి అభినందనలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని భుజాల మీద వేసుకున్నటువంటి పెద్దలు మండల బీసీసీఎల్ అధ్యక్షులు తాళ్ల సోమబాబు గారికి, మరి అదేవిధంగా మార్గదర్శకులు పెద్దలు వెంకటేశ్వర గౌడ్ గారికి, ఇక్కడికి ఇచ్చేసినటువంటి పామర్తి వెంకటేశ్వర గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, చెయ్యెత్తి జైకొట్టు గౌడ మనం పరిపాలించ
అందరికీ కూడా, బీసీలందరికీ కూడా, గౌడ సామాజిక వర్గం అందరికీ కూడా, మరి ఈరోజు రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా సర్దార్ పాపన్న గారి ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు మనం మన కులదైవం సర్దార్ పాపన్న గారు బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా, మరి ఆ రోజున్న నవాబుల పరిపాలన పారదోలి అన్ని సామాజిక వర్గాలని కూడా కలుపుకుని ఒక ఉద్యమం చేపట్టి ఆ రోజున్న దురహంకారులందరినీ కూడా పాల్గొని గోల్కొండ సామ్రాజ్యాన్ని సాధించిన మహోన్నతమైన వ్యక్తి మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. మరి వీరి గురించి చెప్తే మనం గర్వంగా ఈరోజు
375వ జయంతికి ఇచ్చేసిన గౌడ సంఘ నాయకులందరికీ మా లింగపాలెం గౌడ సంఘం, లింగపాలెం మండల గౌడ సంఘం తరఫు నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన లింగపాలెం ఈరోజు మన విగ్రహదాత.